అక్రమ్ పద్మ మేడం. అయిపోయింది. చూడాలి.
ఆడ ఉండని. అన్న, ఒక నిమిషం.
Right, okay. Nikhil, Nikhil, వాళ్ళు అవపడాలి, లైన్ అవపడాలి. నిఖిల్, వెనకకు రా.
దగ్గర నిలబడు.
అటే పోవాలి. అటు పోండి, అటు పోండి అమ్మా. వెనకాల నుంచి పోండి.
రా, ఇక రా, నువ్వు రామ్మా.
ఇద్దరు ముగ్గురు గిత్త పట్టుకోండి.
ఇటు రా.
అమ్మా, ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి అమ్మా, ఇటు చూడు.
రైట్, నువ్వు దా ఇక.
ఇటు చూడాలమ్మా, ఇటు చూడాలి.
దా తల్లి, ఇటు బా. తీసుకొని ఇటు రామ్మా, ఇటు రా.
ఇటు చూడమ్మా, ఇటు చూడమ్మా.
దా. దా, ఇదా. దా. ఒక్క నిమిషం, ఇటు చూడమ్మా. ఇటు చూడు, ఇటు చూడు. రైట్.
అమ్మా, ఇటు ఆగు, ఇక్కడ చూడు. ఇటు చూడండి ఒకసారి అన్న.
Okay, right.
Okay.
సిట్టడ్డ ఉంది.
ఇటు చూడమ్మా, ఒకసారి ఇటు చూడు. ఓకే, దా. ఇంకా వాళ్ళు ఇచ్చే మనకి.
ఈరోజు మన ప్రియతమ నాయకులు దామోదర్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మన సూర్యాపేట ఏరియా ఆసుపత్రిలో ఎవరైతే రోగులు, పేషెంట్స్ ఉన్నారో వారికి పండ్లదాన కార్యక్రమం మా యువజన కాంగ్రెస్ పక్షాన అక్రమ్ గారి అధ్యక్షతన పండ్లదాన కార్యక్రమం ఏర్పాటు చేసినారు. దామోదర్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నామా. మీరు గుర్తుపెట్టుకోవాలి, ఈరోజు దామోదర్ గారి బర్త్డే, జన్మదినం. ఓకే, మరొకసారి అదే ఈరోజు సూర్యాపేట పట్టణంలో దామోదర్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని అన్ని చౌరస్తాల్లో కూడా అన్నదాన కార్యక్రమాలు, పండ్ల కార్యక్రమం దవాఖానలో కూడా, అదేవిధంగా చాలా చోట్ల పొద్దున టిఫిన్స్ కూడా చేయడం, అల్పాహారం కూడా చేయడం జరిగింది. ప్రతి గ్రామంలో కూడా కేకులు కట్ చేస్తూ అన్నదాన కార్యక్రమాలు పండుగ వాతావరణం లెక్క చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ప్రతి గుడిలో కూడా ఈరోజు ప్రతి గుడిలో కూడా పూజలు, దామోదర్ రెడ్డి గారికి మంచి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని ఆ భగవంతుని మనసారా ఈ ప్రాంత ప్రజలు కోరుకుంటూ పూజలు జరిపిస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే ఇక్కడ కూడా ఈరోజు ఈ కార్యక్రమం పండ్లదాన కార్యక్రమం చేయడం జరిగింది. రక్తదాన కార్యక్రమం కూడా ఇక్కడ హాస్పిటల్లో చేయబోతా ఉన్నారు.